మహారాష్ట్రలో ఒక గ్రామం జియోని అంబానీని ఎందుకు బాయ్కాట్ చేసిందో మీకు తెలుసా? అసలు బాయ్కాట్ చేసిందన్న విషయం మీకు తెలుసా? వెనకాల హృదయం కలిచివేసే ఒక ఏనుగు కథ ఉంది. సంవత్సరాల క్రితం మహారాష్ట్ర కొల్హాపూర్ అనే గ్రామంకి ఒక చిన్న ఏనుగు దొరికింది. అప్పటి నుంచి ఆ గ్రామస్తులు ఆ ఏనుగుని ఎంతో ప్రేమగా పెంచుకున్నారు. రోజు ఆ ఏనుగుకి ఆ గ్రామస్తులే ఆహారం పెట్టేవారు. ఏనుగుకు కూడా ఆ గ్రామస్తులు ఒక కుటుంబంలా అలవాటైపోయారు. ప్రతి పండగకి ఆ ఏనుగుని ఎంతో అందంగా అలంకరించి పండుగను చాలా ఎంతో ఆనందంగా జరుపుకునేవారు. అయితే ఆ ఏనుగుని వన్యప్రాణుల సంరక్షణ కేంద్రానికి ఇచ్చేయాలని కోర్టు నోటీసులు పంపించింది. కానీ ఆ నోటీసులు పంపించింది అనంత్ అంబానీ. కొల్హాపూర్లో ఉన్న ఏనుగుని వంతారా వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి ఇవ్వాలని నోటీసులు పంపించింది. ఆ గ్రామస్తులు ఎంత బతిమలాడుకున్నా ఆ నోటీసులు వెనక్కి తీసుకోలేదు. ఇంకా ఏం చేయలేక ఆ ఏనుగుకి వీడ్కోలు చెప్పారు. గ్రామం మొత్తం శోక సంద్రంలో మునిగిపోయింది. చివరికి ఆ ఏనుగు కూడా బాధతో కన్నీరు పెట్టుకుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరి హృదయం కలిచివేసింది, కళ్ళలో కన్నీరు చేరుకుంది. ఆ ఏనుగుని వన్యప్రాణి సంరక్షణ కేంద్రం వారు తీసుకుని పోయారు. దీనితో ఆ గ్రామస్తులంతా జియోని అంబానీ బాయ్కాట్ చేయడం జరిగింది. అయితే అనంత్ అంబానీ ఆ ఏనుగుని వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి ఇవ్వమని చెప్పడానికి ఒక మంచి కారణమే ఉంది. ఆ కారణం ఏంటో తర్వాత వీడియో ద్వారా తెలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.